హాయ్, మీరు ఆంటర్ప్రినర్షిప్ గురించి, బిజినెస్ గురించి మీరు డెవలప్ అవడానికి ఏ స్కిల్స్ నేర్చుకోవాలని ఆలోచిస్తున్నారా? అయితే వెంటనే బ్యాక్ బెంచింగ్ విత్ వివేక్ క్లిప్స్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, because this is going to blow your mind.
So I want ask, ఇప్పుడు నేను నీ వీడియో చూశాను and since we're in the digital field, నేను నీ బ్యాక్ బ్యాక్వర్డ్ అనాలిటిక్స్ కూడా చూసాను కాబట్టి చాలామంది అమ్మాయిలు కంటెంట్ క్రియేట్ చేస్తుంటే what is one thing which is very common ఏంటంటే దానిలో ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో బేసిక్గా బ్యాక్ అనలిటిక్స్లో డెమోగ్రాఫిక్స్ అని ఉంటాయి. డెమోగ్రాఫిక్స్ అంటే మెన్ ఎంతమంది చూస్తున్నారు, ఉమెన్ ఎంతమంది చూస్తున్నారు, ఏజ్ గ్రూప్ వస్తుంది, ఎక్కడ లొకేషన్ వస్తుంది, సిటీస్ వస్తాయి, రైట్?
అవును. వుమెన్, ఏజ్ గ్రూప్, సిటీస్ ఒస్తాయి. అవును. హ్మ్.
అమ్మ ఎప్పుడైతే అమ్మాయి కంటెంట్ క్రియేట్ చేస్తుందో, and again this is not me being sexist, I'm stating the facts, absolute stats చెప్తున్నాను నేను.
హ్మ్.
నైంటీ పర్సెంట్ వ్యూస్ అబ్బాయిలు ఉంటాయి అండ్ టెన్ పర్సెంట్ అమ్మాయిలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ టైం నీ అనలిటిక్స్ నేను చూసినప్పుడు నాకు రెండు నిమిషాలు బుర్ర పని చేయలేదు.
<chuckles>
Almost close to ninety five percent అబ్బాయి అమ్మాయిలే, ఎవ్రీ వన్ అమ్మాయిలే.
అమ్మాయిలు. వుమెన్. యాహ్! హ్మ్.
అబ్బాయిలు అసలు ఫైవ్ పర్సెంట్. ఓకే, నాకు తెలిసి ఫైవ్ పర్సెంట్ కూడా మీ వెండర్స్ అయ్యి ఉంటారు.
<chuckles> చాలా మందున్నారు.
అసలు మా మేడం గారు ఏం చేస్తున్నారు, మా మేడం గారు నా ఎక్కడ పోతున్నారు,
యాహ్! <chuckles> ఉన్నారు. ఉన్నారు. నా వెండర్స్ అందరూ చూస్తుంటారు నా పేజ్‌ని. యాహ్!
రైట్? సో నాకు అర్థం అవ్వాల్సింది ఏంటంటే, నాకు నేర్చుకోవాల్సింది ఏంటంటే ఎలా ఏం చేస్తున్నారు మేడం మీరు అసలు ఈ మొత్తం ఆల్గరిథంని చేంజ్ చేస్తారు, అసలు ఏం చేస్తున్నారు మీరు?
<chuckles> నేను ఇప్పుడు వరకి నా ఇన్‌స్టాగ్రామ్‌లో యాడ్స్ మీద స్పెండ్ చేసింది మహా అయితే ఒక త్రీ ఫిఫ్టీ రూపీస్ స్పెండ్ చేసుంటానేమో.
Wow, okay,
అంతే. అది గూడా స్టార్టింగ్‌లో తెలియక ముందు బూస్ట్ పోస్ట్ చేస్తే ఊరికే లైక్‌లొచ్చేటివి. నాకర్థమైంది టార్గెట్ ఆడియన్స్ రావట్లేదు అని. సో, నాకు నా వరకు అది నాకు ఎలా చేయాలో తెలీదు. ఇంకా మార్కెటింగ్ చేయాలంటే మీలాంటి ఏజెన్సీస్‌కి రావాలి. సో, నా దగ్గరున్న saree వచ్చిందొచ్చినట్టు అయిపోతుంటే నాకు <chuckles> మార్కెటింగ్ ఏజెన్సీ వరకి వెళ్ళాలి అనే థాట్ రాలేదు ఫస్ట్. నెక్స్ట్ ఏంటంటే ప్రతి దాంట్లో నేను ఎప్పుడూ చుట్టూ సరౌండింగ్స్‌కి గానీ, నాకు కానీ ప్రయారిటైజ్ చేయలేదు నేను. శారీనే ప్రయారిటైజ్ చేశాను. ఇందాక మనం అన్నట్టు I made the saree hero. అప్పుడు టార్గెట్ ఆడియన్స్ ఆటోమేటిక్‌గా వచ్చేస్తారు. అండ్ మీరు చూసారు ఆహ్, ఏజ్ గ్రూప్‌లో కూడా కరెక్ట్‌గా almost thirty to fifty, sixty వాళ్ళే ఎక్కువ మందున్నారు.
అవును, రైట్.
మాక్సిమం పర్సెంటేజ్. సో, ఆ
సో వెరీ క్లియర్. ఇప్పుడు నేను ఎవరైనా కూర్చొని మేము మార్కెటింగ్ ఏజెన్సీలో స్టార్ట్ చేసేది ఏంటంటే, భయ్యా మీ టార్గెట్ ఆడియన్స్ చెప్పండి, మీది ఇప్పుడు మీ ఏజ్ గ్రూప్ ఎంత, మీ సైకిల్ వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళు ఏ బ్రాండ్ కప్ బట్టలు వేసుకుంటారు, ఎక్కడెక్కడ హాలిడేస్కి వెళ్తారు, ఇండియాలో వెళ్తారా.
హ్మ్.
నీ విషయంలో అయితే నీకు మైండ్లో ఒక పిక్చర్ ఉంది, అది నీ అనలిటిక్స్లో చూపిస్తుంది ఎగ్జాక్ట్గా mirror.
<chuckles> అది యాక్చువల్లీ యాహ్! నేను అనలిటిక్స్ ఎక్కువ చూడను. Because నాకు ఏం రాంగ్ జరుగుతుంది అనే థాట్ ఎప్పుడు రాలేదు.
Right right but yeah
ఆహ్, ఎప్పుడైనా గ్రోత్ స్టాగ్నేట్ అయినా సేల్స్ అయితే స్టాగ్నేట్ అవ్వలేదు.
right right
so, ఇది ప్రొడక్ట్‌ని కరెక్ట్‌గా ప్రెజెంట్ చేయడం వల్ల, ప్రొడక్ట్‌ని హైలైట్ చేయడం వల్ల, సో, ఆబ్వియస్‌లీ మీరు అబ్బాయిలొచ్చి చీరలు ఏం చూస్తారు? <chuckles> అమ్మాయిలు చూస్తారేమో చీరల్ని ఏం చూస్తారు?
correct
<laughs>
సో అందుకేనా మీరు మల్టిపుల్ మోడల్స్ పెట్టుకోకపోవడము? Is that the reason why you don't it?
అందుకనే. Yeah! అందుకే. శారీని ప్రయారిటైజ్ చేస్తున్నాను ఇలాగా.
Right
saree అందంగా ఎలా కనిపిస్తది అనేది ఆలోచి నా వేలో ప్రతి ఒక్కరు మనం saree కట్టుకుంటే ఎలా ఉంటది అని ఆలోచిస్తారు.
రైట్.
మోడల్ saree కట్టుకుంటే అది చాలా డిఫరెంట్ ఎలిమెంట్ మళ్ళీ. అది చాలా ఫోటో షూట్ చేసి, దాన్ని మోడిఫై చేసి, ఎన్హాన్స్ చేసి ఏదో చేసేసారనే లుక్కే వస్తది చాలా మందికి. అందరికీ ఓకే. మనం కట్టుకుంటే, మనం కామన్ వుమెన్ కట్టుకుంటే ఇలా ఉంటది అనే థాట్ రాకపోవచ్చు.